Hello friends, welcome to Na Style Vantakalu. ఇవాల్టి recipe లో వచ్చేసి రాగి పిండితోటి హెల్తీగా క్రిస్పీగా Vadiyalu ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఇలా Vadiyalu చేసుకుంటే పిల్లలకు కూడా చాలా మంచిది. మనకి రాగి పిండితోటి చాలా బాగా కూడా వస్తాయి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు రాగి పిండిని యాడ్ చేసుకోవాలి. దీంట్లో ఒక కప్పు వాటర్ వేసుకొని ఆ వాటర్ తోటే చక్కగా దీన్ని మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇంకొక కప్పు వరకు వాటర్ వేసేసుకొని మొత్తం ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం ఎప్పుడు రవ్వతో బియ్యపిండితో ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, ఇలా కూడా చేసుకుంటే చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకొని దీనిపై మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక 5-6 పచ్చిమిర్చి, కొంచెం అల్లం, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఇలా బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా పట్టేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఏ కప్ తోటైతే మనం రాగి పిండి తీసుకున్నామో అదే కప్ కొలతతోటి ఈ బౌల్లోకి 9 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. వెడల్పాటి బౌల్ అయితే మనకి పొంగకుండా ఉంటుంది. ఇలా వాటర్ మొత్తం వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులని, ఒక 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్న పచ్చిమిర్చి మిశ్రమాన్ని, తర్వాత దీంట్లోకి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాం కాబట్టి చూసుకొని మళ్ళీ వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకుంటూ ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగిపోయిన తర్వాత స్టవ్ తక్కువగా పెట్టేసుకొని దీంట్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రాగిపిండి మిశ్రమాన్ని వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా ఉండలు కట్టకుండా చక్కగా దీన్ని కలిపేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇది కొంచెం గట్టిపడేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఎంత బాగా ఉడికితే మనకి Vadiyalu అనేవి అంత పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. విరగకుండా చాలా క్రిస్పీగా వస్తాయి. మనం ఉడికించుకున్న విధానంలో ఉంటుంది. ఈ విధంగా బాగా గట్టిగా కాకుండా బాగా లూజ్గా కాకుండా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంతవరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు సపరేట్గా ఒక బౌల్లోకి కొంచెం కొంచెంగా తీసుకుంటూ మూత పెట్టేసుకోవాలి. తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని బాగా తడుపుకొని పిండేసుకొని ఇలా ఎండలో క్లాత్ వేసేసి ఈ విధంగా గరిటెతో పోసుకోవాలి. దీన్ని ఏమాత్రం స్ప్రెడ్ చేయకుండా ఇలా పోసి వదిలేయాలన్నమాట. ఇలా క్లాత్ మొత్తం ఈ విధంగానే పిండి అయిపోయేంత వరకు మూత పెట్టుకుంటూ కొంచెం కొంచెంగా తీసుకుంటూ వేసుకోవాలి. గట్టిగా అయిపోతే కొంచెం హాట్ వాటర్ వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత మనకి ఒక 1 డేకి ఈ విధంగా మనకి Vadiyalu అనేవి రెడీ అవుతాయి. నైట్ మొత్తం ఎండిపోతాయి. ఒక డేలో ఎండకు పెట్టేస్తే సరిపోతుంది. తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి వీటిని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుంటే మనకి చక్కగా ఇలా పొంగుతాయి. బాగా వేడవ్వాలి ఆయిల్, అలా అయితేనే మనకి చక్కగా ఈ విధంగా పొంగుతాయి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. పిల్లలకు కూడా స్నాక్ లాగా ఇవి పెట్టేయచ్చు. ఈసారి సమ్మర్లో ఇలా హెల్తీగా రాగిపిండితోటి Vadiyalu చేసి మీ పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ recipe మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching friends.